ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతాభ్యో నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఏ గ్రహం అంటే మనకి రవి నుంచి శని వరకు సప్తగ్రహాలు, రాహుకేతువులు, ఛాయాగ్రహాలు. ఈ గ్రహాల్లో ఏ గ్రహం బాగోకపోతే ఎటువంటి ఫలితాలు, బాగుంటే ఎటువంటి ఫలితాలు, ఒకవేళ బాగోనట్లయితే మీకు జరిగే ఫలితాలను బట్టి మీరు ఏ పరిహార మార్గం చేసుకుంటే మీకు ఆ గ్రహ సంబంధించినటువంటి మంచి ఫలితాలు వచ్చి మీరు ఏ రకంగా మీరు లబ్ధి పొందుతారు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. శని భగవానుడు చాలామందికి శనీశ్వరుడు, శనిశ్వరుడు చెప్పాలంటే భయపడుతూ ఉంటారు. అమ్మో శని మహాదశ వచ్చేస్తుందా, ఏలినాటి శని వస్తుందా, అర్ధాష్టమ శని వస్తుందా, అష్టమ శని వస్తుందా అని. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే శని భగవానుడు కేవలం కర్మకారకుడు మాత్రమే. అంటే మీకు ఈ కర్మ అందుకోవాలి అని ఉంది అన్నప్పుడు ఆ కర్మ పర్టికులర్గా అతని దశలో వచ్చినప్పుడు మన కర్మను అందిస్తూ ఉంటాడు. అది బ్యాడ్ కావచ్చు, గుడ్ కావచ్చు, ప్రాఫిటబుల్ కావచ్చు, లాస్ కావచ్చు, ఏదైనా సరే ఆయనకి ఏమీ లేదు, సంబంధం లేదు. ఒక బ్యాంక్ నుంచి ఒక లోన్ కట్టాలండి అని అని ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తికి మనం కోపడితే ఎట్లా, అతను బ్యాంక్ అతను పంపించాడు. అలాగే మన కర్మ అనేటువంటిది ఏదైతే ఉందో అది ఈ శని భగవాను రూపంలో పంపించింది. అదొక్కోసారి మనకు వచ్చే మనీ ఆర్డర్ అవ్వచ్చు, మనం కట్టాల్సిన లోన్ అవ్వచ్చు, గుర్తుపెట్టుకోండి. అంత మాత్రం చేత ఎక్కడా కూడా శాస్త్రాల్లో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఎక్కడా శాస్త్రంలో శని భగవానుడు కేవలం నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తారని కానీ, ఇబ్బంది మాత్రమే పెడతారని కానీ, మనల్ని బాధలకి మాత్రమే గురి చేస్తారని కానీ లేదు, గుర్తుపెట్టుకోండి. కేవలం కర్మకారకుడు అని చెప్పడం జరిగింది. మీరు ఎటువంటి కర్మ పాస్ట్ లైఫ్లో చేస్తారో ఆ కర్మను అందిస్తాడని మాత్రమే చెప్పబడింది. అంటే దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, శని చూసి భయపడటమో, దూషించడమో, సెల్లా పట్టుకున్నామో మాట్లాడడం ఇవి కాదు. మనం మంచి కర్మ చేయాలి అనే భావన మనం ముందుగా పెంచుకోవాలి. రైట్. మరి సరే, శని భగవానుడికి సంబంధించిన విషయంలో కొన్ని నెగిటివ్స్ మీకు కనబడుతున్నాయి. అంటే అలాంటి నెగిటివ్స్ కనబడతాయి. లేట్ అవ్వడం, ప్రతి అంశము లేట్ అవ్వడం, సరైన ఉద్యోగం రాకపోవడం, శని భగవంతుడు సరైన ఉద్యోగం రాదు, ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఎక్కువగా మీకు ఈ ఏజ్డ్ పర్సన్స్తో ఇబ్బందులు వస్తుంటాయి. అంటే ఇంట్లో నాన్నమ్మ తాతయ్య వాళ్ళని చూసుకోవాల్సిన పరిస్థితి, అంటే వాళ్ళ రూపంలో కర్మ తొలగాలి కదా, వాళ్ళ అనారోగ్యం పాలవడం వల్ల ఇంకోటో ఇంకోటో వాటి వల్ల మనం కొన్ని కొన్ని విషయాలు దూరం అయిపోతూ ఉంటాం. కాబట్టి వీళ్ళకి సేవ చేయాలి, అప్పుడే ఇది కూడా క్లియర్ అవుతుంది. అంటే నాన్నమ్మో తాతయ్యో అమ్మమ్మో ఉంటారు కదా, పెద్దవాళ్ళు ఉంటారు, పోయి మీ ఇంట్లో అలాంటి వాళ్ళు లేరు, ఏ హాస్పిటల్స్లోనే ఉన్నారు, లేకపోతే మీ పక్కింట్లో ఉన్నారు, మీకు తెలిసిన వాళ్ళ ఇళ్ళలో ఉన్నారు, వాళ్ళకి ఏదైనా సేవ చేయండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి, వాళ్ళకి ఏదైనా ఆనందపడేలాగా ఏదైనా పని ఇవ్వండి. లేదా మీకు ఏదైనా పనిచేసే పేదవాళ్ళకి, డ్రైవర్లకు, వాటి పనిచేసే వాళ్ళకు ఉంటుంటారు, ఇంటి పని చేసే వాళ్ళు వస్తుంది, వాళ్ళకి ఏదైనా బట్టలు ఏదైనా ఇవ్వండి. దాని ద్వారా శని దోషం చాలా మటుకు తగ్గుతుంది. రెండవది ఏమిటంటే ఇక్కడ నూనె లేదా నువ్వులు, తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము లేదా నూనెను దానంగా ఇవ్వండి, లేదా గొడుగు ఇవ్వచ్చు, చెప్పులు ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా శనికి సంబంధించిన దోషాలను తగ్గిస్తుంది. అలా అదేవిధంగా నవగ్రహాల్లో శని, కుజ, కేతు, రాహు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. శనివారాలు మీకు ఒకవేళ నేను ఇప్పుడు చెప్పినటువంటి సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి అనుకోండి, శనివారాలు ప్రత్యేకంగా ఫాస్టింగ్ ఉండండి. ఆంజనేయ స్వామి ఆలయం కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ, కాళికా అమ్మవారి ఆలయానికి కానీ వెళ్తూ ఉండండి రెగ్యులర్గా. నరసింహస్వామి ఆలయానికి కానీ వెళ్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ సర్ప ఆరాధన చేయడము శనివారాలు, యమ ఆరాధన చేయడము శనివారాలు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడము శనివారాలు కనుక చేసినట్లయితే మీకు ఏదైతే లేట్ అవుతున్నాయి, చాలామంది లైఫ్లో చూడండి ఎడ్యుకేషన్ లేట్ అయిపోయిందండి, అన్ని బ్రేక్స్ వచ్చాయంటుంటారు, స్థిరపడడం లేట్ అయిందండి, వివాహం లేట్, సంతానం లేట్, అన్నీ లేట్ అవుతుంటాయి. ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటే ఇప్పుడు వారం ఏడు కొన్నామండి అంటుంటారు. అంటే లేట్ మీరు పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఈ శని రూపంలో వస్తుంది, శని భగవాను రూపంలో అందిస్తూ ఉంటాడు. ఈ పరిహారాలు చేసుకున్నారో అన్నీ క్లియర్ అవుతాయి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో దాని పర్టికులర్గా కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఏమిటది? కండిషన్ నెంబర్ వన్, మీ పర్సనల్ చార్ట్లో లగ్నం నుంచి క్యాల్కులేషన్ చేసి ఆ యొక్క రవి ఒక్కొక్కసారి రవి కావచ్చు, నవగ్రహాలు ఏదైనా కావచ్చు, పొజిషన్స్ని బట్టి కూడా మీకు ఫలితాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. అది ఎలా అంటే మీ జన్మజాతకంలో లగ్నానికి శుభుడా పాప ఎలా ఉన్నారనేటువంటిది. రెండోది ఏమిటంటే ఇప్పటి వరకు మనం చెప్పినటువంటి ఏదైతే పరిహారాలు ఉన్నాయో అందులో మీ యొక్క తత్వం మార్చుకునే పరిహారాలు, మీరు చేసే కర్మలకు సంబంధించినటువంటిది, మీరు చేసేటువంటి దానాలకు సంబంధించినది, జపం సంబంధించినది ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కంటిన్యూస్గా చేయాలి. మార్పు రావాలి అంటే ఏదో ఒక రోజు చేశాము, ఓ వారం రోజులు చేశాము. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒక వారం చేశానండి అని వారం పది రోజులు అవగాహన మానేస్తారు. మళ్ళీ ఒక నెల రోజులకో వారానికో రెండు వారాలకో గుర్తు వస్తుంది, అయ్యో ఆ రోజు మనం అనుకున్నాం కదా, మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇలా మీరు చేసేటట్టయితే మీకు ఫలితం రాదు. ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్గా చేయాలి. చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఏమండి నేను మీరు మంత్రం చెప్తున్నటువంటిది నేను కూర్చుంటాను, ఒక ఐదు నిమిషాలు మాత్రం కాన్సన్ట్రేషన్గా ఉంటుంది, దాని తర్వాత నా ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతాయి, ఏం చేయాలని అనుకుంటారు. నేను చెప్పేది ఒకటే, ఇది అందరికీ ఉన్న ప్రాబ్లమే. అందరికీ కూడా మనం ఒక దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేటప్పుడు కొంతమందికి అయితే అర సెకండ్లోనే వేరే దగ్గర వెళ్ళిపోతుంది ఆలోచన, మనసు ఇవన్నీ కూడా వెళ్ళిపోతున్నా కూడా మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెడుతూ ఉండండి, మరలా సాధన చేయండి, మరలా మంత్రం చేస్తూ ఉండండి, కంటిన్యూస్గా చేస్తూ ఉండండి. అలా ప్రాక్టీస్లో మీకు కూర్చున్న దగ్గర అలా మంత్రం మీదే ధ్యాస చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీకు ఫలితం కూడా వస్తుంది.
అలాగే మరొకటి ఏమిటంటే ఇక్కడ చాలామంది అడుగుతున్నటువంటిది ఏంటంటే ఈ కండిషన్స్లో ఏమండి మా ఇంట్లో పలానా వాళ్ళు అంటే ఉంటారు కదా పెద్దవాళ్ళు ఎవరో ఒకరు గతించడం జరిగింది, ఇప్పుడు ఈ మంత్రము ఈ దానము ఇవి చేయొచ్చా అని కూడా అడుగుతూ ఉంటారు. నేను చెప్పేది ఒకటే, కేవలం పదకొండు రోజులు మాత్రమే ఉంటుంది. పదకొండో రోజు తర్వాత నుంచి ఆలయానికి వెళ్ళొచ్చు, దానం ఇవ్వచ్చు, ఇంట్లో దీపారాధన చేయొచ్చు, మరియు ఏదైనా సరే ఒక నామం తీసుకొని జపం చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి దోషము లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు చాలా మందికి ఒక రెమెడీ చెప్పిన తర్వాత మరి ఇలా ఉంది చేయొచ్చా చేయకూడదా అని అడుగుతూ ఉంటారు. అలాగే మరొకటి ఏంటంటే మీరు దేవతా ఆరాధనతో పాటు పితృదేవతా ఆరాధన అంటారు. లలితా అమ్మవారు దేవతా రూపంలోని పితృదేవతా రూపంలో రెండు రూపాలలోని ఎనర్జీని ఇస్తున్నటువంటిది అమ్మవారే అని చెప్పి మనకి స్పష్టంగా లలితా సహస్రనామాల్లో చెప్పబడింది. కాబట్టి మనం చేయాల్సింది ఏమిటి? కేవలం ఇంట్లో దేవతా పూజ లేకపోతే నిత్యం నిత్య దేవతారాధన ఆలయానికి వెళ్ళడంతో పాటు అమావాస్యలు వచ్చినప్పుడు ప్రత్యేకంగా పితృదేవతల కోసమని స్వయం పాకం ఇవ్వండి. స్వయం పాకం అంటే మీకు బియ్యము ఒక కిలోను రెండు కిలోలు ఐదు కిలోలు మీ స్తోమతలు బట్టి బియ్యము, రెండు రకాల పప్పులు, ఏవైనా వండుకునేటువంటి పప్పులు రెండు రకాలు, ఆకుకూర రెండు రకాల కూరగాయలు, పప్పు అది సారీ మిరపకాయలు, ఉప్పు ఇటువంటివి ఇస్తారు. ఇవి బ్రాహ్మణుడికి ఈశ్వర స్వరూపంగా భావించి ఇవ్వాలి. ఇవి ఎందుకు ఇవ్వాలి అంటే మనకి తెలియకుండానే మన గ్రహస్థితి ఒక్కోసారి దేవతా ఆరాధనతో పోదు, పితృదేవత ఆరాధన చేస్తేనే పోతుంది. అంటే వాళ్ళ కృతజ్ఞతాభావంతో మనం ఇస్తున్నాం. చాలా మంది అనుకుంటారు ఏంటి ఏమంటే మరి ఇక్కడ ఇస్తే ఈ వీళ్ళకి ఇస్తే అక్కడికి ఎలా వెళ్తుంది అని. ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఒక బ్యాంకులో మనం చెక్ వేస్తే ఎక్కడో దేశంలో ఉండేటువంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదా? అలాగే మనము ఏదైనా సరే ఈ దేవతా శక్తి కానీ పితృదేవతా శక్తి కానీ ఎలా ఉంటుంది అంటే మీకు చాలా స్పష్టంగా చూపిస్తున్నటువంటిది మన కంటికి కనబడేటువంటిది కాకుండా కంటికి కనబడకుండా కూడా ఒక కర్మ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆ ఎనర్జీ అనేటువంటి ఫ్లో అవుతూ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా పితృదేవతలు ఉన్నారు, దేవతలు ఉన్నారు, భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ఇప్పుడు నేను ఎంత అనుభవిస్తున్నా ఇదంతా పూర్వజన్మలో చేసినటువంటి కర్మనే. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు నేను ఏదైతే అనుభవిస్తున్నానో అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఇదంతా పాస్ట్ లైఫ్లో నేను చేసినటువంటి కర్మ, ఇప్పుడు అనుభవిస్తున్నాను. దీన్ని తొలగించుకోవడం కేవలం దేవతారాధన, పితృదేవతారాధన ద్వారానే అనుకోవాలి. ఇక మరొక పాయింట్ చెప్పి ముగిస్తాను. చాలా మంది అంటుంటారు ఏమండి ఈ దానము ఆలయంలో ఉన్న పురోహితుడికే ఇవ్వాలా, బయట బెగ్గర్స్ ఉంటారు, లేకపోతే ఇంకెవరైనా ఉంటారు, వారికి ఇవ్వచ్చా అని అడుగుతూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, శాస్త్రాల్లో దీనులకి అంటే పాపం ఇబ్బంది పడుతున్న వారికి చేయమని చెప్పింది, మీరు గ్రహ సంబంధించిన దానము చేయమని చెప్పింది. అయితే రెండింటికి రిజల్ట్స్ వేరు వేరు ఉంటాయని చెప్పబడింది. ఏమిటది అంటే, మీరు ఒక పురోహితుడికి ఇస్తున్నారు ఆలయంలో, వీరికి ఇచ్చేటువంటి దానం శాస్త్రోక్తంగా ఒక సంకల్పం చదువుకొని ఫలానా గ్రహ దోషము పోవాలి అని దానం ఇస్తున్నారు. అంటే ఏమిటి, మీ యొక్క పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ యొక్క దోషాన్ని ఈ యొక్క పురోహితుడు తొలగించడానికి ఆ దానాన్ని తీసుకుంటున్నాడు. తర్వాత అతను గాయత్రి జపం చేసుకుంటాడు. దాని ద్వారా మీ యొక్క కర్మ చాలా మటుకు దగ్ధం అయ్యేటువంటి ప్రాసెస్ ఈ దానం. మరి బయట ఇస్తాను చూసారా, బయట ఎవరికైతే మీరు బిచ్చగాళ్ళకు అనుకునే వాళ్ళకి, లేకపోతే ఏమీ లేనటువంటి పేదవారికి మీరు దానం ఇస్తారు. డబ్బులు కానివ్వండి, వస్త్రం కానివ్వండి, అన్నం కానివ్వండి, ఏదైనా సరే మీరు వాళ్ళకు ఉపయోగపడేది ఇస్తున్నారు అనుకోండి. ఇది దేనిగా కన్వర్ట్ అవుతుంది అంటే మీరు పాస్ట్ లైఫ్లో చేసినటువంటి దోషం తొలగించడానికి అది తోడ్పడదు, ఫ్యూచర్ వాడికి ఉపయోగపడుతుంది. అంటే ఏమిటి, నెక్స్ట్ జన్మకి పుణ్యంగా మారుతుంది. ఇది డొనేట్ చేసేవన్నీ కూడా పుణ్యంగా మారుతాయి. దోషం తీసేసేయడానికి పురోహితుడు ఇచ్చేవన్నీ కూడా పాస్ట్ లైఫ్లో చేసినటువంటి దాన్ని దోషం తొలగించడానికి ఉపయోగపడతాయి. ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు దానం చేయండి, అనేటువంటి తప్పు లేదు. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి కండిషన్స్ ఏవైతున్నాయో ఇవన్నీ పాటించి మీరు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.